Slow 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 friends. ఇక్కడ ఆడ పైన బ్రిటిష్ వాళ్ళ బ్రిడ్జి అంటారు దాన్ని. అంటే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టించిండ్రు. చూపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు పోతే ఉంది. ఏ స్లోగా లారీ ఎక్కుతుంది. కొడు. లే, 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 లే. ఫ్రెండ్స్ అక్కడ ఆడ స్ట్రేట్గా రైల్ గేట్ కనిపించేది, అది రైల్ రైల్ గేటు ఇదే ఫ్రెండ్స్. ఇంకా బ్రిటిష్ వాళ్ళు అప్పుడు అప్పుడు కాలాన కట్టినది. నిదానం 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 నిదానం. ఇక్కడ ఇదైతే అసలు రోడ్డుకే ఉంది. దీన్ని తీసేయాలనుకున్నారు కానీ అసలు పోయలేదు. స్లోగా పోపారు. ఇక్కడ అడవిలో పోయింది ఇంకా లోపలికి.
ఇక్కడ దిగిపోయి
ఇక్కడ జలపాతం ఫుల్ నీళ్ళు వాడుతాయి అక్కడ పెద్ద వాగు.
ఇలా ఉన్నారా మన వాళ్ళు ఉంటారా పోయినారా?
స్లోగా పోని వాడు ముందర ఎట్ట పోతాడు పల్సర్ అది అదో. స్లోగా స్లోగా స్లో స్లో. ఇక్కడ ముందర ఉంటుంది ఆ పల్సర్.
బంగారు మన అట్ట ఉంది.
ఈయన ఆపు. ఏ పైన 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 ఇంకా పైన ఉందిలే. అక్కడ స్టేట్ కనిపించేది రైలు కట్ట ఫ్రెండ్స్ అది. పైన కూడా ఇంకోటి ఉంది దాంట్లో. స్లోగా ఏమంట
రైలు ఎట్లా పోతుందంటే రైలు లేవు లేవు.
ఏ ఆ సైడ్ కాదు.
ఫ్రెండ్స్ అది రైలు కట్ట అటు నుంచి వచ్చి ఇట్లా ఈడ దాకానే ఉంది. ఈ నుంచి ఇంకా లోపల ఉంది.
రైలు చూడు ఎట్లా పడింది.
ఇక్కడ టన్నీల్ లోపల, టన్నీల్ అంటారు, లోపల సొరంగంలో ఉంది.
గుడిలో పడేది రైల్వే
అది ఫ్రెండ్స్ అటు నుంచి ఇట్టే ఇటు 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 వచ్చి ఈడ- ఈడికే క్లోజ్ అయిపోయింది. నుంచి ఇంకా లోపలికి ట్రైన్ లోపల పోతుంది. ఇంకా లోపల ఎట్లా ఎట్లా పోతుందో ఒకసారి కూడా చూసలేను. ఫ్రెండ్స్ ఇక్కడ బోర్ బండి అయితే పల్టీ పడింది.
ఈ లేకుంటే పటాల మేము పోవాలి.
అటు నుంచి టర్నింగ్ ఉంది, ఫాస్ట్గా వచ్చేసి ఆడ దాన్ని గుద్దుకొని ఫినిష్.
ఎవరు ఏం చేయలేము.
చచ్చిపోయాడు.
చెప్పనికి రాదు.
ముందర నుజ్జు నుజ్జు అయింది, ఏమి అయిపోయింటది వాళ్ళ పని. ముందులే అది ఏంది బోర్ బండి, బరువు బండి.
మనది కూడా కారు గుర్తురా బండి. పోతాం రా మనము, పక్క గుర్తాయి. చెప్తే
ఏ పర్షా, ఏ ముసలోడు.